మేకా వీరవసంతరావు కూటమి ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ కుమార్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత గంగేశ్వర స్వామి నన్ను ఈ శివాలయానికి, దేవస్థానానికి చైర్మన్గా నిర్ణయించినందుకు మన పుట్టా లోకేష్ గారికి, సొంగ రోషన్ కుమార్ గారికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ గుడిని నిన్న ఎంతో నన్ను వర్ణించి నన్ను ఒక భక్తి శ్రద్ధలతో ఆ గుడిని నేను ఎంతో దాన్ని డెవలప్ చేసి ఒక ఇదిగా భక్తి శ్రద్ధలతో చేయాలని నాకెంతో ఇది మొత్తం ఒక వరవండి. చాలా ఎంత అద్భుతం. అందులో ఎన్ని గ్రామాల్లో కన్నా మన గ్రామంలో ఉంటుంది చాలా ఇది చుట్టుపక్కల మన స్వామివారిని ఈ దర్శనం చేసుకుంటాం మనకు ఎంతో భాగ్యం. మనకు ప్రతి సోమవారం 4:30 కట్టు ప్రతి సోమవారం ఆ అభిషేకాలు జరుగుతాయి. మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు ఎలా అనుకున్నారో అలా అన్ని పనులు చక్కగా దివ్యంగా జరిగి ఇంకా భక్తి పెంచాలో. అంతా శివమయం. ఓం నమః శివాయ.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గణనాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గంగా పార్వతీ గాంగేశ్వర స్వామి దేవస్థానం తడికలపూడి. నేను ఈ దేవస్థానం అర్చకుడిని. ఇది ఇంచుమించుగా ఈ స్వామివారు వెలిసి 900 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిచి ఉన్నారు. అలాగే ఈ స్వామివారి యొక్క ఏటా కూడా శ్రావణమాస ఉత్సవాలు, గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాసము, మహాశివరాత్రి ఇవన్నీ పర్వదినాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. నిత్యం కూడా స్వామివారికి అభిషేకములు, అమ్మవారి కుంకుమ పూజలు జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి సకల భోగభాగ్యాలతో తులతూగుతున్న శ్రీ గాంగేశ్వర దేవస్థానం నందు గొప్ప విశేషం. ఒక్క 41 రోజు కూడా దేవస్థానం దగ్గరికి వచ్చి దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేసిన యెడల మీ యొక్క కోరికలు ఎటువంటి కోరికలైనా తీరుతూ ఉంటాయి. కాబట్టి భక్తులు ఎవరి కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.